సిఐటియుకు మొన్నటి ఎలక్షన్స్లో చాలా మద్దతు ఇచ్చారు. మీ అందరికీ ఆర్జీ టూ ఏరియా CITU తరఫున కృతజ్ఞతలు. ఓసీకి సంబంధించినంత వరకు అందరు కార్మికులకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు గత కొద్ది సంవత్సరాలుగా ఉన్నాయి. మొన్న ఎలక్షన్స్ ముందు మనకు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలలో భాగంగా మనందరం కలిసి ఒక సంఘాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత గవర్నమెంట్ ఏమో కాంగ్రెస్ పార్టీ అయిపోయింది. ఇక్కడ ద్వంద్వ వైఖరి లాగా కార్మికులకు అయితే న్యాయం జరగట్లేదు అని CITU భావిస్తూ ఉన్నది. అసలు ఏం జరుగుతుంది, ఎవరికి న్యాయం జరుగుతుంది? ప్రతి విషయం గురించి మనం ఒకసారి ఆలోచించుకుంటే ఈరోజు బొగ్గు బ్లాక్ల వేలం అనేది ముందు కనబడుతున్నటువంటి విషయం. ఈ బొగ్గు బ్లాకుల వేలాన్ని ఎక్స్పోజ్ కాకుండా కొత్తగా ఎల్లో కార్డ్, రెడ్ కార్డ్ అనే సిస్టమ్ ముందుకు వచ్చింది. ఈ ఎల్లో కార్డ్, రెడ్ కార్డు అసలు ఏంటిది, దీన్ని ఎందుకు ముందుకు తీసుకురావాల్సి వచ్చింది ఇప్పుడు, దానివల్ల కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్య ఏంటి? ఈ ఎల్లో కార్డు, రెడ్ కార్డుకు సంబంధించి ఎక్కువ శాతం మనము చూస్తూ ఉంటాం, గేమ్స్ స్పోర్ట్స్ లో ఉంటది. ఎల్లో కార్డు చూపించేస్తూ ఉంటాడు, వార్నింగ్, మూడు సార్లు ఎల్లో కార్డు చూపించాలా, తర్వాత రెడ్ కార్డు చూపించేసి దాంట్లో టీంలోకి వెళ్ళి తీసేస్తారు. అంటే దీని ఉద్దేశము రేపు రాబోయే రోజులలో సింగరేణి కార్మికులకు కూడా ఎల్లో కార్డు మూడు సార్లు చూపించేసి రెడ్ కార్డు ఒకసారి చూపించేసి మరి ఊస్టింగ్ చేస్తారా ఏంది అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం. మరి దీనికోసము మన సంఘాలు, గెలిచిన సంఘాలు ఎందుకు మాట్లాడతలేవు? దీనికోసం అసలు ప్రస్తావన ఎందుకు వస్తలేదు అంటే ఈ మెసేజ్ మొబైల్కు మెసేజ్ రావడం వల్ల కార్మికునితో పాటు కార్మికుని కుటుంబ సభ్యులు కూడా ఆందోళన పడతా ఉన్నారు. ఇప్పుడు మేనేజ్మెంట్ అసలు దాన్ని రద్దు చేయాలి. ఎందుకంటే స్టాండర్డ్ ఆర్డర్స్ ప్రకారంగా ఏం జరుగుతుందో ఇప్పుడు మనకు జరుగుతూనే ఉన్నాయి. మనకు ఏవైతే యాక్షన్ తీసుకుంటున్నారో అది నడుస్తూనే ఉంది. కొత్తగా ఇది ఒకటి తీసుకొచ్చేసి ముందర పెట్టిర్రు. ముందర పెట్టి ఖచ్చితంగా కార్మికునికి వాడు తప్పు చేసినా చేయకపోయినా ఒక మెసేజ్ వస్తుంది, నీకు ఎల్లో కార్డు ఇష్యూ అయిందని చెప్పేసి వస్తుంది. దీన్ని CITU పూర్తిగా వ్యతిరేకిస్తుంది. అదేవిధంగా నిన్న మొన్న దాకా నైన్ బ్లాక్ కోసం ఎవరు మాట్లాడలేదు. రెండు వేల పద్నాలుగులో మనకు నైన్ బ్లాక్ వచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు నిన్న మొన్నటి దాకా నైన్ బ్లాక్ కోసం కూడా ఎవరు మాట్లాడలే. కానీ ఇప్పుడు నైన్ బ్లాక్ వెంటనే మేము ఆ పర్మిషన్స్ వచ్చేస్తున్నాయి, జరిగిపోతుంది అని చెప్పేసి అని అంటుంది. ఇన్ని రోజులు కాదు, ఇప్పుడు ఎందుకు దాని గురించి మాట్లాడుతుంది గవర్నమెంట్?
ఎందుకంటే బొగ్గు వేలం గురించి మనల్ని మిస్గైడ్ చేసి ఈ ఎల్లో కార్డ్ రెడ్ కార్డ్ అనే విషయం గురించి కార్మికులు ఆలోచించాలి. నైని బ్లాక్ ఓకే అవుతుందని చెప్పి కార్మికులు ఆలోచించాలి. కార్మికులను ఐక్యతతో ఉండకుండా మన ఆలోచనలను డైవర్ట్ చేసి సింగరేణి ఏరియాలో ఉన్నటువంటి బొగ్గు బ్లాకులని వేలం వేయడానికి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము, దానికి సపోర్టుగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా లోపాయికార ఒప్పందాలతో సహకరిస్తున్నట్టుగా కనబడతా ఉంది. ఎందుకంటే కార్మికులు ఐక్యతతో ఉన్నప్పుడు ఇంతకుముందు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబరు తొమ్మిది ఎనిమిది తొమ్మిది పది మూడు రోజులు మనం సమ్మె చేసినాం. అన్ని కార్మిక సంఘాలు కలుపుకొని అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా మనకు సహకరించి అందరం సమ్మె చేయడం వల్ల ఈరోజు ఆ యొక్క బొగ్గు బ్లాకును మనం అడ్డుకోగలిగినాం వేలం వేయకుండా. అదే ఇప్పుడు రెండు మాత్రము వేలం వేయడానికి పెట్టుకున్నారు, కానీ అవి పనులు జరగట్లే, అవి స్టార్ట్ కాలే. కానీ ఇప్పుడు శ్రావణపల్లి గురించి కూడా మనం మాట్లాడకుండా ఉండాలి. అందుకనే ఈ ఐక్యంగా ఉండ ఉండి అందరం కలిసికట్టుగా పోరాటం చేద్దామని అంటే కొన్ని కొన్ని చోట్ల వేరే యూనియన్లు కలిసి వస్తూ ఉన్నాయి, కొన్ని కొన్ని చోట్ల కలిసి రావట్లే. ఎందుకు అంటే ఇది విచ్ఛిన్నం చేయాలి. ఐక్యత విచ్ఛిన్నమైనప్పుడు మాత్రమే వాళ్ళు ఏదైతే వేలం వేద్దామని అనుకుంటున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. అందుగురించనే ఎట్టి పరిస్థితుల్లో కార్మికుల అర్థం చేసుకోండి, మనము రాబోయే రోజులల్లా బొగ్గు బ్లాకులు కనుక వేలం పడితే మనం అసలు ఏం చేసేది ఉండదు, మనం ఏం చేసేది ఉండదు. బొగ్గు బ్లాకులు వేలం పడ్డది అనుకో, ఇప్పుడు మనం ఇక్కడ ఎందుకున్నాం, ఇక్కడ మనం బొగ్గు తీసి అమ్ముకుంటే దాని మీద వచ్చిన లాభాలతోటి, దాని మీద వచ్చిన డబ్బులతోటి మన జీవనాధారము, మన కుటుంబ సభ్యులు, మన సంస్థ ఆధారం అనేది జరుగుతూ ఉన్నది. అదే బొగ్గు బ్లాకులు అనేటివి లేకపోతే ఇక్కడ ఏమమ్ముతాం మనం? కార్మిక కుటుంబ సభ్యులైనా, సంస్థ మనుగడైనా, కార్మిక సంఘాలైనా, దేనికైనా కూడా బొగ్గు నిక్షేపాలు అనేటివి వందకు వంద శాతం మనకు అవసరం. బొగ్గు నిక్షేపాలను మాత్రం వేలం వేస్తారట, కానీ ప్రైవేటీకరణ అయితే చేయరట. ఇదేంది ఇది? ప్రైవేటీకరణ చెయ్యానుడేంది, బొగ్గు నిక్షేపాలను వేలం వేసుడేంది? అంటే వాళ్ళు మనకు కొంచెం రా ఏది ట్యాక్స్ కడతారు కదా అంటాడు. ఇప్పుడు మనం కడతలేమా? ఇప్పటికి రే గత తొమ్మిది సంవత్సరాల నుంచి తీసుకుంటే దాదాపు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి దాదాపుగా యాభై వేల కోట్లు ట్యాక్సే కట్టాం మనం. మన లాభాలలో నడుస్తున్నటువంటి సంస్థ. కానీ మన యొక్క బొగ్గు బ్లాకులను వేలం వేసి ప్రైవేట్ వానికి అప్పగించేసి కార్మికులు లొల్లి చేయొద్దని ఈరోజు ఎల్లో కార్డ్ రెడ్ కార్డ్ అని చెప్పేసి ముందర తీసుకొచ్చారు. దానికోసం ఇప్పుడు తెలిసిన సంఘాలు మాట్లాడతలేవు.
నైన్ బ్లాక్ ఓకే అవుతుంది, ఓకే అవుతుంది, ఓకే అవుతుంది, ఎప్పుడు లేనంతగా చూపిస్తారు. ఎందుకు అని అంటే దీనికోసం మాట్లాడద్దు, శ్రావణపల్లి వేలం కోసం మాట్లాడద్దు. కాబట్టి వీటిని హైప్ చేయాలి, మన యొక్క మైండ్ సెట్ ను డైవర్ట్ చేయాలి. కాబట్టి రాబోయే రోజులలో ఏది ఏమైనా సరే కార్మికుల ఐక్యతతో ఉండి, కార్మిక సంఘాల ఐక్యతతో ఉండి మనందరం నిలబడ్డప్పుడే మనము ఈ యొక్క ప్రైవేటీకరణను, వేలాన్ని ఆపగలుగుతాం. ఒకవేళ విచ్ఛిన్నం చేయడం భాగంగా నా యూనియన్ వాళ్ళు చెప్పలేదన్న, ఏ నా యూనియన్ వాళ్ళు ఆ రోజు అక్కడ చూసినాం, జిఎం ఆఫీస్ కాడ మేము ధర్నా చేసినాం, మేము రిలే నిరాహార దీక్ష చేసినాం, మేము బైక్ ర్యాలీలు చేసినాం. ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు అనుకో, ఒకరు చేసి ఒకరు చేయకపోతే ఏమవుతుంది? ఒక్క డ్యూటీకి వచ్చినా కూడా అది మన సంస్థకు వెన్నుపోటే. ఒక్కరు డ్యూటీకి వచ్చినా కూడా ఎప్పుడు మనము వద్దనుకున్నప్పుడు మన అన్ని సంఘాలు కలిసి రావాలని ఇప్పటికైనా CITU తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. దయచేసి సంస్థ మనుగడను కాపాడడానికి అన్ని సంఘాలు కూడా కలిసి రావాలని, అదేవిధంగా ఇటు విషయాలను ఆలోచించాలని మీ అందరి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎల్లో కార్డ్, రెడ్ కార్డ్ సిస్టమ్ను మాత్రము వెంటనే రద్దు చేయాలి. మనతో పాటు మనం ఇప్పుడు అనుకుంటా ఉన్నాం, మనతో పాటు ఈ గేట్ అవతల పోయిన తర్వాత మనము మైన్కు సంబంధించిన విషయాలను ఏమి ఇంటికి తీసుకుపోవద్దు అనుకుంటాం. కానీ మనతో పాటు మన ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా ఆందోళనకు గురవుతా ఉన్నారు. కాబట్టి అదే విధంగా ఇంతకు ముందు ఉన్నటువంటి స్టాండర్డ్ ఆర్డర్స్ పర్టికులర్ గా అన్ని నడుస్తున్నాయి, అవి ఉండంగా ఇప్పుడు ఎల్లో కార్డును రెడ్ కార్డును అనేది ముందటి తీసుకొచ్చేసి కార్మికులను భయాందోళనకు గురి చేయాల్సిన అవసరము లేదు అని చెప్పేసి CITU తరఫున మేనేజ్మెంట్ కు హెచ్చరిక చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఓపీపీ త్రీలో పలు సమస్యలు ఉన్నాయి, గత కొద్ది సంవత్సరాలుగా ఉన్నాయి. గత కొద్ది సంవత్సరాలు ఉన్నటువంటి సమస్యలను ఇప్పటికీ క్లియరెన్స్ చేస్తలేరు, ఇప్పటికీ తీరుస్తలేరు. అదేవిధంగా మనకు ఎన్నికల ముందు అసెంబ్లీ ఎలక్షన్స్ కన్నా ముందు కొన్ని హామీలు ఇచ్చారు, పార్లమెంట్ ఎలక్షన్స్ కన్నా ముందు హామీలు ఇచ్చారు, మన సింగరేణి ఎలక్షన్స్ కు హామీలు ఇచ్చారు. మరి హామీలు అన్ని ఎటు పోయినాయి? ఎందుకు హామీల కోసం మాట్లాడతలేరు? మన ఓసీకి సంబంధించిన హామీలు మన చేతిలోనే ఉన్నాయి కదా, అవిటిని ఎందుకు సాధించలేకపోతా ఉన్నారు? ఎందుకు అంటే గెలిసిర్రు కానీ వాళ్లకు పత్రం ఇయ్యలేదట, గెలిచిన పత్రం ఇయ్యలేదట. సరే, గెలిచిన పత్రం ఇయ్యలే, మరి గెలిచిన పత్రం ఇయ్యనప్పుడు మిగిలిన వాటికి ఇప్పుడు జనవరి ట్వంటీ సిక్స్ ఉంది, ఎవరిని పిలుస్తా ఉన్నారు? గెలిచిన సంఘాన్ని పిలుస్తా ఉన్నారు.
అదే డిసెంబర్ ట్వంటీ థర్డ్ ఉంది మన సింగరేణి ఆవిర్భావ దినోత్సవం, ఎవరిని పిలుస్తా ఉన్నారు? గెలిచిన సంఘాన్ని పిలుస్తా ఉన్నారు. ఏదైనా మాట్లాడాలని ఉన్నది కార్మిక సంఘాలన్నీ కలుపుకొని మాట్లాడాలి, ఎవరిని పిలుస్తా ఉన్నారు? గెలిచిన సంఘాన్ని పిలుస్తా ఉన్నారు. అంటే మంచికి సంబంధించిన దానికి గెలిచిన సంఘం అయితే రావాలి, కానీ కార్మికుని సమస్యలు మాట్లాడడానికి మాత్రం పత్రం కావాలి. ఇది ఎక్కడ అన్యాయం అన్న? ఇది ఎక్కడ అన్యాయం? నీకు పత్రం కావాలనుకున్నప్పుడు నిన్ను నీకు పత్రమే కావాలనుకుంటే, గెలిచినందుకు పత్రమే కావాలనుకుంటే నిన్ను దేనికి పిలవద్దు? నువ్వు అన్ని సంఘాలతో పాటు సమానమే కాదు, నువ్వు అన్ని సంఘాలతో సమానం కాదనుకో, అప్పుడు నువ్వేం చేయాలి? కార్మికులకు సంబంధించిన సమస్యల కోసం కూడా నువ్వు మాట్లాడే, మారు పేర్ల కోసం మాట్లాడాలి, సొంతింటి కల కోసం మాట్లాడాలి, ఇన్సెంటివ్ల కోసం మాట్లాడాలి. ఇవి ఏంది అని అంటే అక్కడ ఆల్రెడీ వినతి పత్రాలు అన్ని ఇస్తా ఉన్నారు, అన్ని అయితా ఉన్నాయి. మేనేజ్మెంట్ ఇచ్చే సమయానికి మేము ఇప్పించినామని ఒకరు పెడతారు, మేము ఇచ్చినామని ఒకరు పెడతారు. సరేనాయా, మీరు ఇప్పించారు, మరి అన్నిటికన్నా ముందుగా మనం అనుకున్నాయన్ని మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుతా ఉన్నాయా? మొన్నటిదాకా ఎలక్షన్స్ అన్నారు, పార్లమెంట్ ఎలక్షన్స్ అన్నారు, అసెంబ్లీ ఎలక్షన్స్ అన్నారు, అయిపోయినాయి. అయిపోయిన తర్వాత కూడా మూడు నెలలు గడిచినాయి. ఇప్పుడు ఏంది అని అంటే మళ్ళీ బొగ్గు బ్లాక్లో వేయలేమని అన్నారు, ఇండివిజువల్ ఫైట్ చేస్తా ఉన్నారు. ఇండివిజువల్స్ ఫైట్ తోటి మనకు న్యాయం జరగదు. కాబట్టి కార్మికులందరూ అర్థం చేసుకోవాలి. ఓసీకి సంబంధించిన విషయాలు కూడా చాలా వరకు పెండింగ్ లో ఉన్నాయి, చాలా వరకు పెండింగ్ లో ఉన్నాయి.
ఇటు కూర్చున్న కార్మికులను కూడా కవర్.
లోపలికి సేఫ్టీ కమిటీ కానీ మైన్స్ కమిటీస్ కానీ హండ్రెడ్ పర్సెంట్ పనిచేసినట్టు మాత్రం లేదు. వాళ్ళు వాళ్ళ యొక్క పని విధానాన్ని ఖచ్చితంగా కార్మికుని శ్రేయస్సు కోసము, ఓసీ శ్రేయస్సు కోసము, అదేవిధంగా ఎటువంటి భయాందోళన లేనటువంటి ఈ యొక్క పని విధానాన్ని ఏర్పరిచే విధంగా సంఘం, గెలిచిన సంఘం తీరు ఉండాలని వాళ్లకు తెలియజేస్తా ఉన్నాం.